తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా భైరవం తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్ నారా రోహిత్ మనోజ్ మంచు హీరోలుగా అతిథి శంకర్ పిల్లై ఆనంది హీరోయిన్స్గా సీనియర్ నటి జయసుధా కీలక పాత్రలో నటించారు నాంది ఫేమ్ విజయ్ కనకమేళ్ళ దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించారు మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన భైరవన్ సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గఢ సమర్పుడిగా చేశారు శ్రీ సత్యసాయి ఆర్ట్స్ పెన్ స్టూడియోస్ బ్యానర్లపై ఈ సినిమా రూపొందింది భారీగా తారాగలం టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు ఈ సినిమా ఖర్చుకు వెనకడకుండా నిర్మించడంతో బడ్జెట్ భారీగా పెరిగింది ఆర్టిస్టులు టెక్నీషియన్ రెమ్యురేషన్లు ప్రొడక్షన్ కాస్ట్ ప్రమోషనల్ ఖర్చులతో కలిపి సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో బైరవన్ సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగాయి బస్ కూడా భారీగా క్రియేట్ అయింది సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ అద్భుతంగా జరిగింది ఇక రిలీజ్ తర్వాత సూపర్ టాక్ సొంతం చేసుకుంది ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా టాక్ వచ్చింది మంచి మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు గుంటూరు విశాఖపట్నం వరంగల్ విజయవాడ మహబూబ్ నగర్ హైదరాబాద్ మంచి ఆక్యుపెన్సీ నమోదైంది తొలి రోజు ఐదు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి రెండో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు మూడో రోజు పదిన్నర కోట్లు ఏడో రోజుకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పద్నాలుగో రోజుకి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు పదిహేనో రోజుకి నలభై ఒక్క కోట్ల రూపాయలు పదహారో రోజుకి పదిహేడో రోజుకి నలభై ఐదు కోట్ల రూపాయల వసూళ్ల మార్కు దాటింది ఈ సినిమా దాదాపు ఓవర్సీస్లో మూడు కోట్లపైనే వసూళ్లు వచ్చాయి స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి మనోజ్ వరద నారా రోహిత్ సీను బెలంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కన్నుపడుతుంది ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర చేస్తాడు మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలు వరద తన దగ్గర పెట్టుకుంటాడు భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలు మంత్రికిస్తానని ఒప్పుకుంటాడు ఈ విషయం వరదకు తెలుస్తుంది ఆ తర్వాత ఏం జరిగింది గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఏ విధంగా రక్షించాడు గజపతి గురించి శ్రీనుకు తెలిసిన నిజం ఏంటి మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి అమ్మవారి పూనుకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడనే తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే రెండో వారం చివరిని కూడా సూపర్ కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా